హాయ్ ఫ్రెండ్స్, ఓం సాయిరాం. బాబాగారు ఆశీస్సులు అందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక ఈరోజు వీడియోలో బాబాగారు అయితే ఒక మంచి సందేశాన్ని మనం ముందుకు తీసుకొచ్చారండి. అందరూ సుఖంగా సంతోషంగా ఎప్పుడూ ఆనందంగా ఉండాలని చెప్పి ఆ బాబాగారి తరపున నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బాబాగారు అందించే సందేశం ఏంటి అంటే కనుక, తల్లి చివరి అవకాశం, ఇప్పటికే నేను నిన్ను రెండుసార్లు హెచ్చరించాను, అయినా కూడా నువ్వు వినలేదు. ఇప్పటికైనా కానీ వినకపోతే నేను కూడా నిన్ను కాపాడలేనమ్మా అని చెప్పి ఏదో ఒక తెలియని సందేశాన్ని ఈరోజు బాబాగారు మనకు అందించాలనుకుంటున్నారండి. మరి బాబాగారు అందించాలనుకుంటున్న ఆ సందేశం ఏంటో స్వయంగా ఇప్పుడు మనం బాబాగారి మాటలో తెలుసుకుందాం. సందేశం వినే ముందు ఎవరికైతే బాబాగారు అంటే నమ్మకం ఉంటుందో వారందరూ కూడా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని వినడం మాత్రం మొదలుపెట్టండి. ఇక బిడ్డ, ఇప్పటికే నేను రెండు సార్లు హెచ్చరించాను, అయినా కూడా నువ్వు వినలేదమ్మా అని చెప్పి చెప్తున్నారు. అంటే నీకు ఒక సందేశం అనేది రావచ్చు. ఏంటి అంటే, బాబా నువ్వు ఇప్పటికే నాకు రెండు సార్లు చెప్పావా, అసలు ఏం చెప్పావు బాబా, నేను ఏం వినలేదు బాబా అని చెప్పి నువ్వు నన్ను అడగవచ్చు. అయితే అసలు నేను నీకు ఏం చెప్పాను, నువ్వు ఆ సందేహాన్ని ఎందుకు అసలు ఆ సందేశాన్ని ఎందుకు పట్టించుకోవడం లేదు, అసలు నీ జీవితంలో ఏం జరుగుతుంది, ఇదంతా కూడా నువ్వు తెలుసుకోవాలనుకుంటే కనుక బిడ్డ నేను చెప్పే ఈ సందేశాన్ని పూర్తిగా వింటేనే అసలు నీ జీవితంలో ఎక్కడ సమస్య మొదలైంది, ఆ సమస్యకు అంతం ఎక్కడ ఉంది అని చెప్పి నీకు పూర్తిగా తెలుస్తుంది. బిడ్డ, ఎన్ని డబ్బులు వస్తున్నా కానీ ఒక్క రూపాయి కూడా నా దగ్గర నిలవడం లేదు బాబా. ఇలా సంపాదన వస్తుంది, అలా ఖర్చు అయిపోతుంది, మళ్ళీ కొన్ని ఖర్చులు ఆ డబ్బు కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. కొన్ని చిన్న చిన్న సంతోషాలను కూడా నా జీవితంలో నేను తీర్చుకోలేక బాధపడుతూ ఉన్నాను. సరే, నా కోరికలు తీరకపోయినా పర్వాలేదు, నాకున్న సమస్యలు తీరితే చాలు బాబా అని చెప్పి ఎన్నోసార్లు మొరపెట్టుకున్నావు. అయినా కూడా దానికి నీ యొక్క ఆర్థిక పరిస్థితులు, నీ యొక్క స్థితిగతులు అనేటివి నీకు సహకరించటం లేదు. బిడ్డ, ఎప్పుడైనా కానీ మనిషి దగ్గర గుమ్మడికాయంత తెలివితేటలుంటే ఏమీ ఉపయోగం లేదమ్మా. ఆవగింజంతైనా కానీ అదృష్టం అనేది ఆ మనిషిని పట్టుకొని ఉంటేనే అది నిన్ను ఎప్పుడు కూడా సంతోష పెడుతూ ఉంటుందన్నమాట.
మనిషి జీవితానికి సంతోషం, సంతృప్తి, ఆరోగ్యం ఇవనేటివి చాలా ముఖ్యమైనవి. మరి ఆ సంతోషాన్ని, ఆ సంతృప్తిని నీ నుంచి ఎవరు దూరం చేస్తున్నారు అంటే గనక దానికి సమాధానంగా అది నువ్వే అని చెప్పి చెప్తాను. ఇప్పుడు నీకు చాలా అనుమానంగా ఉంది కదా, నా సమస్యలకు నేనెందుకు కారణమవుతాను బాబా, మీరేం మాట్లాడుతున్నారు బాబా అని చెప్పి నువ్వు నన్ను ప్రశ్నించవచ్చు. అందుకే తల్లి జాగ్రత్తగా చివరి వరకు విను అని చెప్పి పదే పదే నేను నీకు చెప్తూ ఉన్నాను. ఇందాక నేను చెప్పిన మాట గుర్తుందా? గుమ్మడికాయ తెలివితేటలు ఉంటే కాదు చాలదు, ఆవగింజంతైనా అదృష్టం ఉండాలి అని చెప్పి. మరి ఆ ఆవగింజంత అదృష్టాన్ని నువ్వెలా దక్కించుకోవాలి? అయితే ఇప్పుడు నేను చెప్పే ఈ యొక్క మాటని నువ్వు జాగ్రత్తగా తెలుసుకో. ఎవరి అదృష్టం వారి చేతిలోనే ఉంటుంది బిడ్డ. ఆ అదృష్టం అనేది జీవితంలో ఒక మూడు సార్లు మాత్రమే తలుపు తడుతుంది. ఆ మూడు సార్లలో నువ్వు మొదటిసారి మేల్కొనలేకపోయినా కానీ మిగతా రెండోసారి మూడవసారి అయినా సరే మేలుకోవాలి కదా తల్లి. అప్పుడు కూడా నువ్వు నిద్రపోతూ ఉంటే ఇక నేను నేను కాదు కదా, చివరికి ఆ పరమేశ్వరుడు కూడా నన్ను కాపాడలేడమ్మా. ఎందుకు ఇట్లా చెప్తున్నాను అంటే గనక బిడ్డ, నీ ఇంట్లో ఉండే పరిస్థితులే నిన్ను ముందుకు తీసుకెళ్తాయి అని గుర్తుపెట్టుకో. ఎప్పుడైనా కానీ ఇంటి వాతావరణాన్ని బట్టే నీ యొక్క మనసు నిలకడ అనేది ఉంటుంది. ఆ మనసు ఎప్పుడైతే నిలకడగా ఉంటుందో, అంటే ఎప్పుడు తరచూ మనసులో అనేక రకాలైన ఆలోచనలు అనేటివి తిరుగుతూ ఉంటాయి. అలా ఆ ఆలోచనలన్నీ కూడా అదుపులో పెట్టుకొని చేస్తున్న పని మీద ఏకాగ్రతను పెడితే ఆలోచనలకు కళ్ళెం వేసినట్లు అవుతుంది. అప్పుడు నీ జీవితంలో ఎలా ముందడుగు వేయాలో నీ మనస్సు నీకు చెప్తుంది. నీ యొక్క చిన్న చిన్న పనుల పట్ల అశ్రద్ధ వల్లనే ఇలా జరుగుతుంది అంటే నువ్వు నమ్ముతావా? అయితే ఆ చిన్న చిన్న పనులేంటి, అసలు అశ్రద్ధ ఎక్కడ జరుగుతుంది అని చెప్పి నేను నీకు ఇప్పుడు నీకు పూర్తిగా తెలియపరుస్తాను. బిడ్డ, ఉదయం సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత వెంటనే ఇంట్లో దీపం పెట్టాలి అని చెప్పి పెద్దల మాటను వినే ఉంటావు. సూర్యుడు మనల్ని పలకరించి ఆరోగ్యంగా ఉంచడానికి మాత్రమే తను అడుగు పెడతాడు. చంద్రుడు మనల్ని హాయిగా నిద్రపుచ్చడానికే మాత్రమే వస్తాడు. అయితే సూర్యుడి కంటే ముందు నువ్వు నిద్ర లేవటం అనేది నీ జీవితంలో తిరుగుతూ ఉంటాయి. అలా ఆలోచనలన్నీ అదుపులో పెట్టుకొని చేస్తున్న పని మీద ఏకాగ్రతను పెడితే ఆలోచనలకు కళ్ళెం వేసినట్లు అవుతుంది. అప్పుడు నీ జీవితంలో ఎలా ముందడుగు వేయాలో నీ మనసే నీకు చెప్తుంది. నీ యొక్క చిన్న చిన్న పనుల పట్ల అశ్రద్ధ వల్లే ఇలా జరుగుతుంది అంటే నువ్వు నమ్ముతావా? అయితే ఆ చిన్న చిన్న పనులేంటి, అసలు అశ్రద్ధ ఎక్కడ జరుగుతుంది అని చెప్పి నేను ఇప్పుడు నీకు పూర్తిగా తెలియపరుస్తున్నాను. బిడ్డ, ఉదయం సూర్యోదయానికి ముందే నిద్ర లేవాలి. సాయంత్రం సూర్యాస్తమయానికి తర్వాతే వెంటనే ఇంట్లో దీపం పెట్టాలి అని చెప్పి పెద్దల మాటలు నువ్వు వినే ఉంటావు. సూర్యుడు మనల్ని పలకరించి ఆరోగ్యంగా ఉంచడానికి మాత్రమే తను అడుగు పెడతాడు. చంద్రుడు మనల్ని హాయిగా నిద్రపుచ్చడానికి మాత్రమే వస్తారు. అయితే సూర్యుడి కంటే ముందు నువ్వు నిద్ర లేవటం అనేది నీ జీవితంలో అదే నీ విజయానికి తొలి అడుగు అవుతుంది అని గుర్తుంచుకో. కనీసం రోజులో ఉదయం ఐదున్నర లేదా పావుతక్కువ ఆరు గంటలకైనా కానీ నువ్వు నిద్ర లేవడం అనేది చాలా ముఖ్యమని గుర్తుంచుకో. ఎందుకంటే ఎవరైతే ఉదయాన్నే నిద్ర లేస్తారో వారి మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అనుకున్న సమయానికి పనులన్నీ కూడా సక్రమంగా తను చేసుకోగలుగుతారు. ఆ పనుల పట్ల తనకి పూర్తి శ్రద్ధ అనేది ఉంటుంది. ఎవరైతే ఉదయం పది గంటల తర్వాత తొమ్మిది గంటలకి ఎనిమిది గంటలకి నిద్రలేస్తారో వారి మనసు చాలా చికాకుగా ఉంటుంది. ఏ పని పట్ల వారు శ్రద్ధని చూపించలేరు. రోజంతా కూడా వారు సోమరితనంగానే గడుపుతూ ఉంటారు. కనుక ఉదయాన్నే సూర్యుడి కంటే ముందు నువ్వు నిద్రలేవాలి అని గుర్తుంచుకో. ఇక తర్వాతది ఏంటి అంటే కనుక నీ ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకుంటేనే ఆరు గంటలలోపు లక్ష్మీదేవి నీ ఇంట అడుగు పెడుతుంది అని గుర్తుంచుకో. నీ వంటగదిలో ఎప్పుడైతే పాచి అంట్లు, దుర్వాసన, ఎక్కడ ఎంగిలి మెతుకులు కనిపిస్తూ ఉండడం, అలాంటి ఇంటికి ఎప్పుడు కూడా లక్ష్మీదేవి అడుగు పెట్టదు అని గుర్తుంచుకో. అటువంటి వారికి ఎప్పుడు కూడా అదృష్టం కలిసి రాదు అని గుర్తుంచుకో. ఉదయాన్నే వంటగదినంతా కూడా చక్కగా శుభ్రపరచుకొని నీట్గా పొయ్యినంతా కూడా నీట్గా, ఈ గ్యాస్ స్టవ్ ఉంటుంది కదా, ఆ గ్యాస్ స్టవ్నంతా కూడా శుభ్రంగా తడి బట్టతో తుడిచి పసుపు కుంకుమ పెట్టి ఉదయాన్నే మొదట నువ్వు అప్పుడే నీ ఇంట్లో వాళ్ళంతా కూడా ఆరోగ్యంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. ఎప్పటి గిన్నెలు అప్పుడే శుభ్రపరచుకోవాలి. ఆ గిన్నెలకంటూ ఒక సపరేట్గా ఒక ప్లేస్లో ఆ ఎంగిలి గిన్నెలు పెట్టాలి. ఎక్కడ పడితే అక్కడ ఆ ఎంగిలి గిన్నెలను, ఎంగిలి మెతుకులను ఇవన్నీ కూడా ఉండటం షింకు నిండా కూడా ఎంగిలిగా వాసనగా ఉండడం, ఇదంతా కూడా దరిద్ర దేవతకు చాలా ఇష్టమైన స్థలాలు. కనుక ఎప్పటికప్పుడు శుభ్రం అనేది చాలా ముఖ్యమైనది గుర్తుంచుకో. ఇక తర్వాతది ఏంటి అంటే కనుక నువ్వు ప్రతిరోజు కూడా స్నానం చేసినాక నైటీ మీదే ఉంటున్నావు. ఇది చాలా చాలా ముఖ్యమైన విషయం. కనీసం నువ్వు పూజ చేసే సమయంలోనైనా కానీ చక్కగా పంజాబ్ డ్రెస్ కానీ లేదా మంచి చీరను కానీ కట్టుకొని ఇంట్లో దీపం రోజు పెట్టుకునే ప్రయత్నం చేయి తల్లి. ఎందుకంటే ఎవరి ఇంట అయితే నిత్యం దీపారాధన అనేది వెలుగుతూ ఉంటుందో బిడ్డ, కష్టమైనా కానీ ఉదయం వేళ నీకు కుదరకపోయినా కానీ సాయంత్రం వేళ నీ అయినా కానీ ఖచ్చితంగా నీ ఇంట్లో దీపం అనేది వెలిగేలా చూసుకో. అలా వెలుగుతూ ఉన్న వారం రోజులకే నువ్వు నీ ఇంట్లో జరిగే మార్పులను చూసి, నీ ఇంట్లో ఉండే నెగిటివిటీ అనేదంతా కూడా ఎలా వెళ్ళిపోతుందో చూసి, నీకు కలుసుబాటుతనం అనేది ఎలా మొదలవుతుందో చూసి నిజంగా నువ్వు చాలా ఆశ్చర్యపోతావు. అంత గొప్ప శక్తి అనేది దీపానికి ఉంటుంది అని చెప్పి నువ్వు గుర్తుంచుకో బిడ్డ. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే కనుక తరచుగా నీకు వస్తున్న కోపాన్ని, ఆవేశాన్ని ఈ రెండింటిని కూడా అదుపులో ఉంచుకో. ఎందుకంటే ఏ వ్యక్తి అయితే తన యొక్క కోపం ఆవేశంతో వచ్చి ఆ మాటల వల్ల ఎదుటి వారిని ఎంత ఇబ్బంది పెడుతున్నాడు అని కూడా తెలియకుండానే మాట్లాడేస్తూ ఉంటారు. ఆ కోపం ఆవేశం అనేది మనిషిని పూర్తిగా అంతగా దిగజారేలాగా చేస్తాయి. అది తెలివైన తనం అని చెప్పి అనుకుంటూ ఉంటారు. తన యొక్క మాటల తీరును బట్టి నేను అన్నీ కూడా లాజిక్గానే మాట్లాడుతున్నాను అని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ నీకు నేను తండ్రిగా హెచ్చరిస్తున్నాను. ఏంటి అంటే ఎవరైతే మొదట కోపానికి బానిసలై ఎక్కువగా గొడవలు పడుతూ ఉంటారో ఆ ఇంట లక్ష్మీదేవి ఉండదు. ఎందుకంటే వారు చాలా తెలివి తక్కువ వాళ్ళు అని చెప్పి నిదర్శనమే నిదర్శనమే ఆ కోపం అనేది ముందుగా వారు తెలుసుకున్న రోజే వారి జీవితంలో తొలి మెట్టు అనేది ఎక్కుతారు అని గుర్తుంచుకో. నువ్వు గమనించినట్లయితే బిడ్డ, తెలివి గల వాళ్ళు ఎప్పుడు కూడా ఆవేశం కోపం అనేది తెచ్చుకోకుండా ప్రశాంతంగా ఉంటారు. అదే వారి యొక్క తెలివితేటలను ఆరు తెలివిగలవారు అని చెప్పి ఎదుటి వాళ్ళు గుర్తించేలా చేస్తారు. కనుక నీవు కోపం, ఆవేశం అనే శత్రువులకి చిక్కకుండా ఉంటే నీ ఎదుగుదలకు అవే మొట్టమొదటి అడుగులు ఏపిస్తాయి అని చెప్పి గుర్తుంచుకో. ఎందుకంటే ఇన్నిసార్లు దీని గురించే ఎందుకు చెప్పానంటే, ఎవరైతే కోపావేశాలతో తరచుగా ఊగిపోతూ ఉంటారో వారి దగ్గర దరిద్ర దేవత అనేది తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని గుర్తుంచుకో. ఎప్పుడు నవ్వుతూ ప్రశాంతంగా ఆనందంగా ఉండేవారి దగ్గర లక్ష్మీదేవి అనేది స్థిర నివాసం ఉంటుందని చెప్పి గుర్తుంచుకో. బిడ్డ, ప్రతి శుక్రవారం కూడా నీ ఇంట సాంబ్రాణి ధూపం అనేది వేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ముఖ్యంగా ప్రతి అమావాస్యకు నెలకి ఒక్కసారైనా కానీ ఇంటి ముందు ప్రతి ఇంటి గదిలో నాలుగు మూలల కూడా సాంబ్రాణి ధూపపు పొగ అనేది చూపించటం వల్ల నీ ఇంట్లో ఉండే నెగిటివ్ అంతా కూడా పూర్తిగా తుడిచిపెట్టుకొని వెళ్ళిపోతుంది. ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. దీనివల్ల సాంబ్రాణి ధూపం యొక్క వాసనను వచ్చిన మరుక్షణమే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది అని గుర్తుపెట్టుకో. బిడ్డ, నేను ఇందాక చెప్పినట్టుగా నీ దగ్గర ఎన్ని తెలివితేటలున్నా కానీ, నీ దగ్గర ఎంత ఆలోచించుకున్న జ్ఞానం కానీ, ఆవగింజంత అదృష్టం ఉంటేనే నువ్వు అనుకున్న పనులన్నీ కూడా చెప్ జరుగుతాయి. నువ్వు కోరుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. నువ్వు ఎక్కాలి అనుకున్న శిఖరానికి ఖచ్చితంగా ఎక్కడానికి ఆ అదృష్టమే నీకు ఉపయోగపడుతుంది అని గుర్తుంచుకో తల్లి. ఎందుకంటే మనిషికి అదృష్టం అనేది చాలా అవసరం. ఇప్పుడు నువ్వు పడుతున్న బాధలన్నింటికీ కూడా, కష్టాలన్నింటికీ ఆ అదృష్టం నీకు తోడుగా లేకపోవడం వల్లనే కదా. కనుక ఇప్పటికైనా కానీ, ఈసారైనా కానీ నేను చెప్పిన మార్పులన్నీ కూడా నీ జీవితం మనుగడలో కనుక అలవాటు చేసుకోవడం మొదలుపెట్టావంటే నీ జీవితం నువ్వు ఊహించిన దానికంటే కూడా చాలా అందంగా మారుతుంది బిడ్డ. ఎవరైనా కానీ అదృష్టాన్ని దూరం చేయలేరు అని చెప్పి గుర్తు పెట్టుకో. కనుక నీ యొక్క జీవితం, నీ యొక్క అదృష్టం అనేది ఏదైనా కానీ నీ చేతుల్లోనే ఉంటుంది అని చెప్పి గుర్తుంచుకో. కనుక ఇప్పుడు నేను చెప్పిన ప్రతిదీ కూడా నీ జీవితంలో అలవాటు చేసుకునే ప్రయత్నం చేస్తే చాలా అద్భుతంగా నీ జీవితం మారుతుంది. ఇప్పటికి నీకు నీ దీని గురించి నీకు పూర్తిగా రెండుసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. ఎందుకంటే నా బిడ్డ కష్టాలు పడుతుంటే నేను చూడలేకపోతున్నాను. కనుక నేను నేను ఆ కష్టాల నుంచి దూరం చేసే మార్గాన్ని నీకు ఖచ్చితంగా చూపించాలని చెప్పి నేను నీకు ఈ సందేశాన్ని మళ్ళీ మళ్ళీ పంపిస్తున్నాను. కనుక ఇప్పుడు నేను చెప్తున్న ప్రతి మాట కూడా నాకు తెలిసిందే కదా బాబా, నేను ప్రతిరోజు కూడా చేస్తూనే ఉన్నాను కదా బాబా, అయినా ఎందుకు నాకు కలిసి రావడం లేదు, ఇవన్నీ చేస్తే అదృష్టం ఏమైనా కలిసి వస్తుందా ఏంటి, ఏంటి బాబా మీరు కూడా ఇలా చెప్తున్నారు అని చెప్పి కొంతమంది రకరకాల ప్రశ్నలు అనేటివి వారి మనసులో వేసుకొని ఉండవచ్చు. కానీ ఇవి నేను చెప్పినవి నువ్వు ఒక్కసారి పాటించి చూడు, నీ జీవితంలో జరిగే అద్భుతమైన మార్పులు అనేటివి ఖచ్చితంగా చూసి నువ్వు ఆశ్చర్యపోతావు. బిడ్డ, నీవు పుట్టిన దగ్గర నుంచి నీ అమ్మమ్మ కానీ లేదా నీ పెద్దమ్మమ్మ కానీ అమ్మ కానీ అత్తయ్య కానీ ఎవరైనా కానీ ఈ మాటలు నీకు చెప్తున్నారు అంటే గనక దాని వెనక అంతర్గత రహస్యాలనేటివి ఉండే ఉంటాయి కదా తల్లి. ఏది కూడా జరగనిది బయటికి రాదు అని చెప్పి గుర్తుంచుకో. కనుక ఈ చిన్న చిన్న పనుల వల్లే నీ జీవితం గొప్పగా ఎదుగుతుంది అన్నమాట. సత్యమా సత్యమా అంటే గనక ఈ బాబాని నువ్వు నమ్మినట్లయితే దీనికి నూటికి నూరు పాళ్ళు సత్యమే అని చెప్పి తెలుసుకో. ఇక దేని గురించి ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండి ఈ చిన్న చిన్న మార్పుని జీవితంలో అలవాటు చేసుకునే ప్రయత్నం చేయి. అంతా కూడా శుభమే జరుగుతుంది. నన్ను నమ్ముతున్నావు కదా తల్లి, నా బిడ్డ కష్టాల్లో ఉంటే నేను చూస్తూ ఊరుకోను కనుకే ఈ యొక్క మార్గాన్ని చూపించాను. ఈ యొక్క మార్గంలో నడవాలా వద్దా అనేది పూర్తిగా నీ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది, తెలుసుకో అని చెప్పి ఈరోజు బాబాగారు మనకి చాలా చక్కటి సందేశాన్ని అందించారండి. మరి బాబాగారు అందించిన ఈ సందేశం నిజంగా కూడా చాలా గొప్పగా ఉంటుంది. చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు, ఇవన్నీ కూడా నిజాలేనా, మూఢనమ్మకాలేమో, ఇవన్నీ చేస్తే అదృష్టం కలిసి వస్తుందా, ఏం చెప్తున్నారు బాబా కూడా, ఇవన్నీ ఎవరికి తెలియనివి కాదు అని రకరకాలుగా అనుకోవచ్చు. కానీ సత్యం అనేది మనందరికీ కూడా తెలుసు. కానీ దాన్ని పాటించాలి అంటేనే కొంచెం కష్టంగా అనిపిస్తుంది. కానీ సత్య మార్గాన్ని ఎవరైతే అడుగు వేస్తుంటారో వారికి అదృష్టం వెనక మాలే ఉంటుంది. అసత్యంలో నడిచే వారికి దరిద్రం అనేది వెనక మాల ఉంటుంది. ఇవన్నీ కూడా తెలుసుకొని సత్య మార్గాన మాత్రమే నడిచి చూస్తే నిజంగా మన జీవితాల్లో జరిగే అద్భుతం మనం కలలో కూడా ఊహించి ఉండము. అంత గొప్ప అద్భుతాలన్నిటివి జీవితంలో ఖచ్చితంగా జరిగి తీరుతాయి. నేనైతే బాబాగారి మీద నమ్మకంతో ఇదంతా చేసుకుంటూ ఉన్నాను. ఇక మీరు కూడా నమ్మినట్లయితే ఖచ్చితంగా కష్టం అనుకోకుండా వారానికి ఒక్కసారైనా కానీ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. మీకుండే దరిద్రాన్ని దూరం చేసుకొని ఆనందంగా ఉండండి. మరి ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనిపిస్తే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కింద కామెంట్ సెక్షన్లో ఓం సాయిరామ్ అని టైప్ చేయండి. మరొక మంచి సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు కూడా బాబా గారి ఆశీస్సులు మీపై ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్. శ్రద్ధ సబురి అందరూ బాగుండాలి, అందరిలో మనం ఉండాలి. ఓం సాయిరామ్.